Welcome to V D ninety one T V Telugu news. Bulletin ముందుగా హెడ్లైన్స్. నేటి నుంచి రొట్టెల పండుగ, ఏడవ తేదీ వేడుకకు మంత్రి లోకేష్. గద్వాల జిల్లా ఆసుపత్రిలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వైద్యులు. అమ్మవారికి వివిధ ఫలాలతో ఫలాంబరి దేవిగా ఏడుపాయల వనదుర్గా భవానీ అమ్మవారి విశేష అలంకరణ. దోమలపై అప్రమత్తంగా ఉండాలని కర్నూలుకి చెందిన ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ సూచించారు. గోపూజతో ఘనంగా ముగిసిన తిథిదే ధార్మిక కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, లోయర్ ట్యాంక్ బండ్లోని కనకాల కట్టమైసమ్మ ఆలయం వద్ద భక్తులకు శాశ్వత షెడ్లను ఏర్పాటు చేయాలని బీజేపీ సీనియర్ నాయకుడు మాజీ కార్పొరేటర్ రవీందర్ డిమాండ్ చేశారు. ఆలయం ముందు కనకాల కట్టమైసమ్మ అమ్మవారి భక్త సమాజ్ భక్తులు ప్రతినిధులు నిరసన చేపట్టారు. నవాబుల కాలానిక ముందే ఆలయ నిర్మాణం జరిగిందని ఆయన వివరించారు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఆలయానికి వచ్చే భక్తులకు శాశ్వత షెడ్యూల్ని ఏర్పాటు చేయకపోవడం విచారకరమని ఆయన మండిపడ్డారు.
భక్తుల మనోభావాలను ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం ఇచ్చిన హామీలను భక్తుల మనోభావాలను ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం ఇచ్చిన హామీలను.
కనకాల కట్టమైసమ్మ మాతాకి, విశ్వపాలిని మాతాకి. కనకాల కట్టమైసమ్మ మాత టెంపుల్కు వెంటనే షెడ్ల నిర్మాణము, షెడ్ల కట్టమైసమ్మ అమ్మవారి షెడ్ల నిర్మాణము, కట్టమైసమ్మ షెడ్ల నిర్మాణము, కట్టమైసమ్మ అమ్మవారి షెడ్ల నిర్మాణము, షెడ్ల నిర్మాణము, కట్టమైసమ్మ షెడ్ల నిర్మాణము, షెడ్ల నిర్మాణము. కట్టమైసమ్మకు పర్మనెంట్ షెడ్ల, కట్టమైసమ్మ తల్లికి పర్మనెంట్ మాకొద్దు. పర్మనెంట్ షెడ్లను వెంటనే, వాగ్దానాన్ని వెంటనే, వాగ్దానాన్ని ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాన్ని వెంటనే.
ప్రపంచానికి ఆదర్శాన్ని అందించిన భారతీయ సంస్కృతిక ఈనాడు ప్రత్యేక పోకడల వలన దేశంలో అనేక అనర్థాలు జరుగుతున్నాయని, రాగమయమైన భారతీయ సంస్కృతిని ప్రత్యేక సంస్కృతి రోగమయం చేసిందని తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ కార్యనిర్వాహకులు డాక్టర్ మల్లు వెంకటరెడ్డి అన్నారు.
ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమఘ్రాపయామి. దశాంగం గుగ్లోపేతం సుగంధం మనోహరం ధూపం గృహాణ సర్వదేవ నమస్కృతః ఇది ధూపమఘ్రాపయామి. ఓం వనస్పతిర్వేనానా గంధేశమస్తః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమఘ్రాపయామి. సాక్షాత్ ఓం లక్ష్యం క్షీర సముద్రరాయతన్యం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధం బ్రహ్మేంద్ర గంగాధరం తాం త్రైలోక్యజగన్నినం సరసిజాం వందే ముకుందప్రియం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ జయలక్ష్మీ శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్న సర్వదా. ఓం శ్రీకాంతాయ కాంతాయ కళ్యాణ శ్రీమద్వేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
హరి గోవింద హరి గోవింద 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 గోవింద.
ఆడవాళ్ళు తిరగండి అమ్మ నిదానం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాప సంభవాం త్రాహి మాం కృపయా దేవా శరణాగత ముక్తదాం. అన్యదా శరణం నాస్తి తమేవ శరణం మమ. తస్మత్కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ గోమాత దేవతాభ్యో నమో నమః. సమస్త కోటి దేవతాభ్యో నమో నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఒక రౌండ్ తిరిగిన వాళ్ళు పక్కకు వచ్చేసేయండి. ఒక రౌండ్ తిరిగిన వాళ్ళు పక్కకు వచ్చేసేయండి. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయే నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మే నమః. ఓం నిత్యపుష్టాయే నమః. ఓం విభావర్తే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్తే నమః. ఓం దీప్తాయే నమః. ఓం వసుధాయే నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం కామాక్షే నమః. ఓం కమల సంభవాయే నమః. ఓం అనుగ్రహప్రదాయే నమః. ఓం వృద్ధే నమః. ఓం అనగాయే నమః. ఓం హరివల్లభాయే నమః. ఓం అశోకాయే నమః. ఓం అమృతాయే నమః. ఓం దీప్తాయే నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయే నమః. ఓం కరుణాయే నమః.
ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయే నమః. ఓం పద్మహస్తాయే నమః. ఓం పద్మాక్ష్మే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మోద్భవాయే నమః. ఓం పద్మముఖే నమః. ఓం పద్మనాభప్రియాయే నమః. ఓం రమాయే నమః. ఓం పుణ్యకందాయే నమః. ఓం సుప్రసన్నాయే నమః. ఓం ప్రసాదాభిముఖే నమః. ఓం ప్రభాయే నమః. ఓం చంద్రవదనాయే నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర్యే నమః. ఓం చతుర్భుజాయే నమః. ఓం చంద్రరూపాయే నమః. ఓం ఇందిరాయే నమః. ఓం ఇంద్రశీతలాయే నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం పుష్ఠే నమః. ఓం శివాయే నమః. ఓం శివకర్త్రే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయే నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం తుష్ఠే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరణ్యే నమః. ఓం శాంత నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయే నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ఓం ప్రసన్నాక్ష్మే నమః. ఓం నారాయణ సమత్రితాయే నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం శైవ్యే నమః. ఓం సర్వోపద్రవ నివారిణ్యే నమః. ఓం నవదుర్గాయే నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయే నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయే నమః. ఓం భువనేశ్వర్యే నమః.
గోదావరిఖని పెద్దమ్మ తల్లి ఆలయం చైర్మన్ సబ్బు మల్లయ్య ఆధ్వర్యంలో ఆషాఢమాసం సందర్భంగా పెద్దమ్మ తల్లి ఆలయంలో పట్నాలు వేయడానికి నిశ్చయించగా ముందుగా పెద్దమ్మ తల్లి దేవాలయం నుండి మహిళలు బయలుదేరి పుట్టకు నీళ్లు పాలు పోసి పట్నం కోసం పుట్టమన్నును తీసుకువచ్చారు. అలాగే సాయంత్రం పెద్దమ్మ తల్లి బోనాలతో డప్పు చప్పుల నడుమ పోతరాజుల విన్యాసాలతో మహిళలు నెత్తిన బోనాలతో కని చౌరస్తకు తరలివచ్చారు. ఈ సందర్భంగా సబ్బు మల్లయ్య మాట్లాడారు.
దా సాంబాయ్ కట్టుకున్నావా? ప్రభాకరు.
అమ్మవారికి మనం అటు పోయేటప్పుడు ఇగో వస్తువులు నిమ్మకాయలు ఎన్ని కావాలి? ఇక పో అమ్మా. సంధ్య ఆగు, సంధ్య ఆగు, నువ్వు అక్కడికి పో, పట్టుకోరు.
ఏ గొల్లవే ఏం చేయరానే? నేను ఇక స్టేటస్ చూసి నేను ఒకటి వచ్చిన. నేను ఫ్లెక్సీలు కానీ ఆడనే ఉన్నా, ఆడనే ఉన్నా. నేను పోయే
ఐదు గంటలకని చెప్పిన
ఇంటికి కూడా పోలే నేను. చూడు, తినను కూడా తినలే.
నన్ను టిఫిన్ అన్ని.
మహేందర్ స్టేటస్ పెడితే చూసి వచ్చిన.
ఆషాఢ సందర్భంలో పెద్దమ్మ తల్లి ఐదు సంవత్సరాలు ప్రతిష్ట సందర్భంలో పెద్ద పట్నాలు అమ్మవారికి ఏర్పడతా ఉన్నాయి. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు అందరూ బోనాలు ఎత్తుకొని మెయిన్ చౌరస్తాకు వస్తారు. అక్కడి నుంచి వెళ్ళి ప్రారంభమై ఒగ్గు సప్పులతోటి బయళ్ళవారి ఆటపాటలతోటి ఊరేగింపుగా అమ్మవారికి చేరుకొని, అమ్మవారు చేరుకున్న తర్వాత పెద్ద పట్నాలు వేసి తెల్లని రాక నైట్ అంతా కూడా అమ్మవారి కథ చెప్పడం జరుగుతుంది. ఆ కథ అయిన అనంతరము పొద్దున మళ్ళా పూజ కార్యక్రమాలు చేసి మేకను మత్తగొల్పడం జరుగుతుంది. ఆ మత్తగొల్పినాక తర్వాత కూడా అందరికీ మొక్కులు తీర్థప్రసాదాలు కూడా అందజేయడం జరుగుతుంది. అట్లాగే అట్లాగే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా అందరూ హాజరై అమ్మవారు కృపకు పాత్రలు కావాలని కోరుతా ఉన్నాం. పిల్లా పాపలతో, ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో అందరూ కూడా ఈ ప్రాంత ప్రజలు జీవించాలని, మంచి వర్షాలు పడి అందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని, ముఖ్యంగా ఇక్కడ సింగరేణి కార్మికులకు వాళ్ళ ఈ అమ్మవారు మీ సూపులో మీరు ఎక్కడైతే పనిచేస్తారో ఆ అమ్మవారు మీకు అందరికీ సూపు సూపు ఉన్నది. ఆ సూపు ప్రకారమే అమ్మవారు మీ అందరికీ దీవెనలు కూడా కార్మికులకు దీవెనలు ఇచ్చి అందరిని చల్లగా కాపాడాలనేటువంటి నిత్యము మీ మీ ఈ ప్రాంత ప్రజల మీద, కార్మికుల మీద నిత్యం కూడా పూజ చేయడం జరుగుతూ ఉంది. దాన్ని మీరు ఆలోచించి అందరూ కూడా ఈ దేవ అమ్మవారి కృపకు పాత్రులై అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆలయ కమిటీ తరఫున కోరుతాం.
జై ముదిరాజు.
మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే రొట్టెల పండుగ ఆదివారం నుంచి ప్రారంభం కానుంది. నెల్లూరు నగరంలోని బారాషియా దర్గాలో ఏటా నిర్వహించే ఈ పండుగ జిల్లా యంత్రాంగం ఏర్పాటు చే పూర్తి చేసింది. సోదల్ మాలితో ఇవాళ పండుగ మొదలవుతుంది. ఏడున గంధం ఊరేగింపు, ఎనిమిదిన రొట్టెల పండుగ, తొమ్మిదిన తహనీల్ పాతేహ్, పదవన ముగింపు ఉత్సవం నిర్వహిస్తారు. ఏడవ తేదీన సాయంత్రం వేడుకలో మంత్రి నారా లోకేష్ పాల్గొంటారు.
ఆషాఢమాసం రెండవ ఆదివారం అమ్మవారికి వివిధ ఫలాలతో ఫాలంబరి దేవిగా ఏడుపాయల వనదుర్గా భవానీ అమ్మవారికి విశేష అలంకరణ.
నీరాజయంతి తస్మాదగౌతమస్తశరీరమేతం నీరాజయంతి తవ పాదపీఠం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః మంగళమహానీరాజనం సమర్పయామి. వనదుర్గా మాతా కీ జై.
Polavaram diaphragm wall gate wall కొట్టుకుపోయి రెండు వేల కోట్లు నష్టమైతే ఎన్డీఎస్ఏ అక్కడికి వెళ్ళదు. ఎస్ఎల్బీసీ టెన్నెల్ కూలిపోయి ప్రాజెక్టు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా పెడితే ఎన్డీఎస్ఏ రాదు. అదే మేడిగడ్డలో రెండు పిల్లర్లు కూలిపోతే కిషన్ రెడ్డి ఎన్డీఎస్ఏను వెంటనే పంపిండు. రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డితో కలిసి చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు. కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసిపోయి ఢిల్లీలో కొట్లాడుతారు ఢిల్లీలో కొట్లాడుతారు గల్లీలో అలయ్ బలయ్ చేసుకుంటారు అని హరీష్ రావు అన్నారు.
కిందికి పోతే పోలవరం కొట్టుకపోయింది, పోలవరం డయాఫ్రేమ్ వాల్ కొట్టుకపోయింది, పోలవరం గైడ్ వాల్ కొట్టుకపోయింది, రెండు వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది. మరి ఎందుకో ఎన్డీఎస్ఏ పోదు? ఎన్డీఎస్ఏ కాళేశ్వరంకి వచ్చింది గోదావరి మీద, రెండు పియర్లు గుంగుతే వచ్చింది. ఆడ రెండు వేల కోట్ల రూపాయల డయాఫ్రేమ్ వాల్ కొట్టుకపోయి గైడ్ వాల్ కొట్టుకపోతే ఐదేండ్లైనా ఎన్డీఎస్ఏ ఎందుకు పోదు? ఇక్కడనేమో ఐదు రోజుల్లే వస్తారు, ఐదు రోజులే ఇక్కడ వస్తారు. ఐదేండ్లైనా పోలవరంలో ఎన్డీఎస్ఏ పోదు. ఐదు నెలలైనా ఎస్ఎల్బిసి టనల్ కుప్పగూలితే ఎన్డీఎస్ఏ రాదు. కిషన్ రెడ్డి పంపడు, ఎన్డీఎస్ఏ రాదు. ఎందుకు రాదు? కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ బీజేపీల మధ్య ఢిల్లీలో ఏమో కొట్లాడతారు, గల్లీలోనేమో అలై బలై చేసుకుంటారు వీళ్ళు. ఈ రాష్ట్రంలో ఇద్దరు కలిసిపోయింది. కలవకపోతే ఎస్ఎల్బిసి టనల్ కుప్పగూలి ప్రాజెక్టు భవిష్యత్తు ప్రశ్నార్థకమైతే ఎందుకు ఎన్డీఎస్ఏ రాలేదు?
నేను అడుగుతా ఉన్నా, ఇలా పోలవరంలో కూలిపోయింది, మరి అక్కడ ఎన్డీఎస్ఏ పోలే, ప్రత్యామ్నాయ డిజైన్లు చేసిండ్రు, రిపేర్ స్టార్ట్ చేసిండ్రు, ఇప్పుడు కొత్త డయాఫ్రేమ్ వాళ్ళు కడుతూనే ఉన్నారు. మరి ఆడ కట్టినప్పుడు ఈడెందుకు కట్టరు? ఈడ ఎన్డీఎస్ఏ పేరు మీద ఎందుకు కాలయాపన చేస్తున్నారు? అంటే పోలవరంకో నీతి, కాళేశ్వరంకో నీత, కాళేశ్వరంకో నీతి, ఎస్ఎల్బిసి టనల్కు ఇంకొక నీత. ఇదంతా చిల్లర రాజకీయం చేస్తున్నారు. ఇలా ప్రజలకు కూడా అర్థమైపోయింది, కాంగ్రెస్ పార్టీ రైతు ప్రయోజనాల కంటే, రాష్ట్ర ప్రయోజనాల కంటే చిల్లర రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంది. దయచేసి ఎన్డీఎస్ఏను ఎన్డీఏ ప్రభుత్వం రాజకీయ సంస్థగా మార్చొద్దని, తక్షణమే మరమ్మతులు చేపట్టాలని చెప్పి కూడా.
స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి రైతు బంధు వేయడు. రైతులకు ఎకరానికి పదిహేను వేలు మూడు పంటలు వేస్తానని అన్నాడు. ఎవరికైనా పడ్డాయా? స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయని ఇప్పుడు రైతు భరోసా డబ్బులు వేశాడు. ఎన్నికలు అయిపోయాక రైతు బంధుకు రామ్ రామ్. నాలుగు పంటలు కలిసి అసలు పట్టాదారుడు రైతులకు ఇరవై నాలుగు వేల కోట్లు, కౌలు రైతులకు పదిహేను వేల కోట్లు, మొత్తం ముప్పై తొమ్మిది వేల కోట్లు ఎగగొట్టాడు. రైతుల రుణమాఫీ ముప్పై ఎనిమిది కోట్లు ఎగగొట్టిండు. కేసీఆర్ నాట్లు వేసినప్పుడు రైతు బంధు వేస్తే రేవంత్ రెడ్డి ఓట్లు వేసినప్పుడు రైతు బంధు వేస్తున్నాడు అని కేటీఆర్ అన్నారు.
ఇస్తున్నాడు, నేను మూడు పంటలకు ఇస్తా అన్నావు. ఇవాళ ఏం చేస్తున్నావు మరి? ఇచ్చినావా ఎక్కడన్నా పదిహేను వేలు? అసలు రైతు భరోసా పేరుకు అర్థం ఉందా, తాత్పర్యం ఉందా? ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని నేను, నువ్వే కదా ఉత్తరం రాస్తేవి కౌలు రైతులకు, ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు ఉత్తరం రాసి నీ మొగోడు, మీ అందరికీ నేను రాగానే ఇస్తా, ఇచ్చేస్తానే ఉన్నా, వస్తూనే ఉన్నా, ఇస్తా అని చెప్పి రెచ్చగొట్టిండు. ఇవాళ అసలు రైతులకు ఎగ్గొట్టింది, పట్టదారులకు ఎగ్గొట్టింది ఈ నాలుగు పంటలు కలిపి ఇరవై నాలుగు వేల కోట్లు, కౌలు రైతులకు ఎగ్గొట్టింది పదిహేను వేల కోట్లు. మొత్తం కలిపితే ఈ ప్రభుత్వం ఒక్క రైతు బంధులోనే ఎగ్గొట్టింది ముప్పై తొమ్మిది వేల కోట్లు. ఎట్లా లెక్క అంటారా మీరు? ఆ లెక్క కూడా నేను తీసుకొచ్చిన, మీరు చూసుకోవచ్చు. ఒక్కొక్క ఎకరానికి ఎంత ఎగ్గొట్టిండు, మొత్తం కలిపి ముప్పై తొమ్మిది వేల కోట్లు ఎగ్గొట్టిండు ఒక రైతు బంధుల్నే. ఇక రైతు రుణమాఫీ తీసుకుంటే అక్కడ దాదాపు ముప్పై ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టిండు. యాభై వేల కోట్ల లెక్కను పన్నెండు వేలకు రౌండ్ ఆఫ్ చేసి ఆడొక ముప్పై ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టిండు. రైతు బంధులో ఇంకో ముప్పై తొమ్మిది వేల కోట్లు ఎగ్గొట్టిండు. ఎట్లా అంటారా? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రబీలో ఒక్కొక్క ఎకరానికి ఆనాడు రెండు వేల ఐదు వందలు ఎగ్గొట్టిండు, ఐదు వేలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. అప్పుడే ఎలక్షన్ అయిందన్నాడు. అప్పుడు కేసీఆర్ గారు పెట్టి పెట్టిన ఏడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చిండు, ఇచ్చి రెండు వేల ఐదు వందల ఎకరానికి అప్పుడే ఎగ్గొట్టిండు. తర్వాత ఒక పంట అయితే మొత్తానికి ఎగ్గొట్టిండు. ఎందుకంటే కేసీఆర్ ఏమో నాట్లు వచ్చినప్పుడు వేసేది, నాట్లు వేసేటప్పుడు రైతు బంధు వేసేది, ఈయన ఓట్లు వేసేటప్పుడు వేస్తాడు, తర్వాత వేయడు. మా రైతు సోదరులకు కూడా నేను చెప్తున్నా, మళ్ళా ఓట్లు దాటినాయంటే తర్వాత రైతు బంధు ఉండదు, దానికి రైతు బంధుకు రామ్ రామ్, మర్చిపోండి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు బంధును ఎగ్గొడుతుంది, ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆనాడు మొత్తం సార్ ఇరవై మూడు ఇరవై నాలుగు వానాకాలంలో రబీల్నేమో ఐదు వేలు ఇచ్చిండు, మొత్తం ఇరవై మూడు ఇరవై నాలుగు వానాకాలం ఏమో మొత్తానికి ఎగ్గొట్టిండు ఏడు వేల ఐదు వందలు. అటెనక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు దానిలో కూడా మొత్తానికి మొత్తం ఎగ్గొట్టిండు ఏడు వేల ఐదు వందలు. మొన్న మళ్ళీ పదిహేను వందలు, అంటే మొత్తం కలిపితే ఒక్కొక్క ఎకరానికి పంతొమ్మిది వేలు బాకీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక రైతు బంధుకి. అంటే మొత్తం కలిపితే కోటి యాభై రెండు లక్షల ఎకరాలకు తీస్తే లెక్క మొత్తం కలిపి ఇప్పుడు నేను చెప్పిన ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. టోటల్గా అన్నదాతకు సున్నం పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం.
అశ్వరావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే జారే ఆదినారాయణ వినూత్న కార్యక్రమం ఆర్టీసీ ఆత్మిక పలకరింపులు నిర్వహించారు. ఈ సందర్భంగా దమ్మనపేట మండలం ముష్టిబండ గ్రామం నుంచి అశ్వరావుపేట వరకు ప్రజలతో కలిసి ఆర్టీసీ బస్సులు ప్రయాణించారు. ప్రయాణంలో ప్రజలతో ఆత్మీయంగా మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కేటీఆర్ మాట్లాడిన మాటలకు ధీటుగా సమాధానం చెప్పిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, ముఖ్యమంత్రిని విమర్శించే స్థాయి నీకు లేదు కేటీఆర్, అసెంబ్లీలో చర్చకు పాల్గొని ప్రజలకు జవాబు చెప్పలేని అసమర్థుడు మీ అయ్యా. మీ కుటుంబంలో పరిస్థితులు చక్కదిద్దుకొని నువ్వు డెబ్బై రెండు గంటల సమయం ఇవ్వు. నయీంనగర్ బ్రిడ్జి మీద నువ్వు ఇచ్చిన హామీల గురించి చర్చకురా. నేను డెబ్బై రెండు గంటలు హనుమకొండ ప్రెస్ క్లబ్లో ఉంటా. మా సభ గ్రాండ్ సక్సెస్ అవ్వడం మీకు రాజకీయంగా నూకలు చెల్లాయి. సభ విజయవంతం అయిందనే అక్కసుతో కేటీఆర్ మాట్లాడుతున్నాడు అని అన్నారు.
నీలో నిన్నోళ్ళు అడిగినట్టు అబ్దుల్లా కా షాదీ మే దీవానేకా హంగామా అన్నట్టు నీళ్ళు లేని మధ్యలా మేము అడిగిన వాటికి జవాబు చెప్పు, మీ నాన్నని తీసుకురా మాట్లాడతామని అంటే నువ్వేదో ఊరికొచ్చి మధ్యలో బుడంకాయ తిరిగా ఈ ముచ్చట్లు మాట్లాడు ఆ ముచ్చట్లు మాట్లాడు అలాగంటి డెబ్బై రెండు గంటలకు వస్తే ఏం చేస్తా? ఫస్ట్ నీ కుటుంబంలో చూసుకో, చక్కగా లేదు, ఎవడెవడి కాలు గుంజుకుంటాడో తెలియకుంటున్నది. ఇవన్నీ వదిలిపెట్టేసి నువ్వేదో మాట్లాడితే ఎట్లా? నువ్వు పెట్టిన డెబ్బై రెండు గంటలకే లేదా నువ్వు చెప్పు, నువ్వు నా పెట్టిన నయీంనగర్ బ్రిడ్జ్ కాడికి వచ్చి పది పది వేలు ఇచ్చిపోతావు అన్నారు వర్షం పడ్డాని చెప్పి అవతల దొంగలు తిరిగి బయటపడ్డా చూడు ఆ బ్రిడ్జ్ కాడన ఈ రెండిట్లో ఈరోజు డెబ్బై రెండు గంటలు నేను కూడా వస్తాడికి రా. నీవు అడిగిన ముఖ్యమంత్రిగా మాట్లాడిన దానికి నీతోటి మొదలు చర్చించడానికి నేను వస్తా, నువ్వు రా ఆడికి. నీ డెబ్బై రెండు గంటలతో నువ్వు ఆడ కూర్చో, నేను ఈడ కూర్చుంటా, మరి ఈడికే రా నువ్వు. అది చూడాలి. కానీ ఏది నోటికి వచ్చినా అది మాట్లాడి బూతులు మాట్లాడి వచ్చిన మాటలు మాట్లాడి ఇంకా కూడా మీకు బుద్ధి రాకపోతే ఎట్లా? ప్రజలు ఇంత తిరస్కరించి పక్క కూర్చోబెట్టి పార్లమెంట్లలో జీరోలు పెట్టి మీకు గుండు సున్నాలు పెట్టి చెట్టుకోలు పుట్టకోలు జైళ్ళల్లో కేసులలో పోతున్నారు, ఏ కేసులలో పోతున్నారు, ప్రజలు ఏమనుకుంటారు? ఏ సోయి లేకుండా దున్నపోతు మీద నీళ్లు పోసినట్టు మేము తోసిందల్లా మాట్లాడతాం.
ఏదో ముప్పై ఛానళ్ళు పెట్టుకొని అదేంది మన వాటిని ఏమంటారు, ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మాకు తోసింది మాట్లాడతాము, ఇది చేస్తాము అది చేస్తాం అంటే అవన్నీ కుదిరాయి. ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. మా యొక్క కమిట్మెంట్ తోటి మేము ఇవాళ ముందుకు పోతున్నాం. మీరేమున్నా మీకు కమిట్మెంట్ లేదు, పాలేదు. మీ కమిట్మెంట్ అనేది దోసుక తినడం, దాచుకోవటం, ఇదే దుకాణం తప్ప మమ్మల్ని పట్టుకొని ఇటు పంపుతారు, అది అమ్ముతారు, నీళ్ళు అమ్ముకుంటారు, చేపలు మీ మీ అయ్య మీరు అందరు కలిసే కదా పోయి కూర్చొని అక్కడ కూర్చొని రోజా గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు చేపల పులుసు బాగున్నది, ఈ పులుసు బాగున్నది మర్చిపోయింది తెలంగాణ ప్రజలు. తెలంగాణ పిల్లల శవాల మీద పేలాలు ఎరక తిన్నారు మీరు. ఇలా మీరు మాట్లాడుతున్నారు వీళ్ళ గురించి. ఏమనంటే తెలంగాణ జై తెలంగాణ. ఏంటిది తెలంగాణ వచ్చింది, ఎవరిచ్చిండ్రో తెలుసు, పోరాటం చేసిండ్రు, మీరు మాట్లాడింది కాబట్టి మీకు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. ఇలా తన్ని పక్క గుసబెట్టిండ్రు. ఆ దుకాణం మీరు దాని గురించి ఏడవండి. మేము మాట్లాడింది ఏంటిది, మీరు చెప్పేది ఏంటిది? నిన్న కూడా అడిగి నిన్న వాడు పట్టించుకున్నాడా? నీ పేరు తీసింది అలా నువ్వెందుకు కూరుకొస్తున్నావు అలా పడి? మరి నేను కూడా చెప్తాను కదా, ఆ రోజు నేను డెబ్బై రెండు గంటలు అన్నావు కదా, నువ్వు అక్కడిగా ప్రెస్ క్లబ్ కాదు, ఇక్కడే నేను వచ్చి కూర్చుంటా, ఏ ఇదే ప్రెస్ క్లబ్లో నేను కూర్చుంటా, రాలేకపోతే ఏడికి రావాలని చెప్పొస్తా నేను. నీకు మా ముఖ్యమంత్రి స్థాయి నీకు లేదంత మాట్లాడే సినిమా స్థాయి నీకు కూడా లేదు, నువ్వు రా ఇక్కడికి ఎవరికి వస్తావు? అది వదిలిపెట్టేసి ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు నమ్ముతారనుకుంటే అది మీ మూర్ఖత్వం. అది మీరు అట్టర్లీ ఫ్లాప్ అనేది పదేళ్ళల్లా ప్రజలను దోసుక తిని ఎక్కడికక్కడ ప్రాజెక్టులు కానీ ఏ ఒక్క డిపార్ట్మెంట్ని వదిలిపెట్టకుండా రాష్ట్రిక ఆర్థిక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసిన మీరు. ఏదో ఎరువుల గురించి మాట్లాడు, ఏంటిదా ఎరువులు తెలియదా? కేంద్ర ప్రభుత్వం ఏమని చెప్పింది? మీరు మీరు అంతా తోడు దొంగలే కదా. కేంద్ర ప్రభుత్వం ఏమన్నది? మనం ఈ భూమిలో కలుషమవుతున్నది, వాతావరణం కలుషమవుతున్నది, దాన్ని తగ్గియాలి అన్నారు. తగ్గియాలి అనగానే కొద్దిగా తగ్గియంగానే మీరు ఇక్కడ ఉండి అయిపోతుంది అయిపోతుంది అని యూట్యూబ్ ఛానళ్ళల్లో ఏదో చేసి వాళ్ళందరినీ నెగేసి మళ్ళీ మీరే షార్టేజ్ షార్టేజ్ అని మాట్లాడతారు. అయితే మహిళలకు బస్సులు అంటే ఆటోలు నెగేస్తారు. ఇంకా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ఆఖరికి యూనివర్సిటీలో కడుతుంటే హైదరాబాద్.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.